హాయ్ అండి, మన vantinti ruchulu స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి evening time tea time snacks అండి. మైదా, శనగపిండి అలాంటివి ఏమీ లేకుండా టేస్టీగా హెల్తీగా మనం ఈ పకోడీ చేసుకోవచ్చండి. శనగపిండి మైదా వేసుకుంటే మనకు గ్యాస్ పడుతుందని ప్రాబ్లం కదండి. అలాంటిది ఏం లేకుండా హెల్తీగా చేసుకోవచ్చండి. ఇలా చేసుకుని తిన్నారంటే టేస్టీగా ఉంటుంది. Evening time tea time snacks లాగా అండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దీంట్లోకి 1 కప్పు సన్న రవ్వనండి. దీంట్లోనే పావు కప్పు పెరుగు, కొద్ది కొద్ది వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఇవన్నీ మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. 10 నిమిషాలు అయింది కదండి. మూత తీసి ఒకసారి మొత్తం కలుపుకుందాము. ఇదిగోండి, వాటర్ అంతా పీల్చేసుకున్నది మనం వేసిన పెరుగు వాటరు. ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వాము, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ నువ్వులు, హాఫ్ టీ స్పూన్ చిల్లీ flakes. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర, ఆనియన్స్, ఇదిగోండి వెల్లుల్లిపాయలు 2 తురిమి వేసుకుంటున్నాను. 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్నామండి. ఇదిగోండి మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి 2 టీ స్పూన్ల వరకు బియ్యం పిండి వేసుకున్నామండి. బియ్యం పిండి వేసుకున్నాం కదా, దీంట్లోనే చిటికెడు వంట సోడా వేసుకున్నాము. ఎక్కువ అవసరం లేదు, చిటికెడే. మొత్తం కలుపుకున్నామండి. బియ్యం పిండి ఎందుకంటే బాండింగ్ కోసము, క్రిస్పీనెస్ కోసం అండి. టేస్ట్ బాగుంటుంది బియ్యం పిండి వేసి చేసుకుంటే. ఇదిగోండి మొత్తం కలుపుకున్నాం కదా. ఇలా ఇలా పకోడీ వేసుకోవడానికి రావాలండి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్నగా పకోడీలా వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఇప్పుడు చిన్న చిన్న పకోడీలా వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మరోవైపు తిప్పేసుకున్నామండి. స్టవ్ను మీడియంలో పెట్టి వేపుకోండి. అట్లా వేపుతుంటేనే మంచిగా వేగుతుందండి, క్రిస్పీనెస్ కూడా బాగా వస్తుంది. వేగాయి కదండి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో తీసేసుకున్నాము. మిగతా పిండిని కూడా వేసేసుకున్నామండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వంటకాలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇదిగోండి, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే పకోడీ రెడీ అండి.